చాలా కాలం క్రితం మాధవుడు అని ఉండేవాడు. ఏ జన్మ కర్మయోగమో తల్లిదండ్రుల మీద చిన్నప్పటి నుంచి ద్వేషం కలిగింది మాధవుడికి. వీడి దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు కూడా అటువంటి వాళ్లే. అందువల్ల తల్లిదండ్రులు వీణ్ణి ఎప్పుడూ ప్రేమగా చూడకపోవడం వల్ల ఇతనికి తల్లిదండ్రుల మీద ద్వేషం కలిగింది. దాంతో తల్లిదండ్రులను విడిచిపెట్టి తిరిగి తిరిగి కృష్ణానదీ తీరానికి చేరాడు. ఆ రోజుల్లో కృష్ణానదీ తీరంలో ఈ రోజు మనం అమరావతి అంటున్నామే, ఆ ప్రాంతంలో చాలా అత్యద్భుతమైనటువంటి అమరేశ్వరాలయం ఉన్నది. ఆ ప్రాంతానికి అమరావతికి వచ్చాడు వాడు. అక్కడ ఒక మహాపండితుడు చూశాడు వీణ్ణి. నువ్వు ఎవరు నాయనా అంటే అసలు విషయం చెప్పకుండా నేను తల్లిదండ్రులను తిట్టాను, తల్లిదండ్రులు పొమ్మన్నారు, వాళ్లతో విరోధించి వచ్చాను అని చెప్పకుండా విద్యాభ్యాసం కోసం వచ్చాను అన్నాడు. ఈ కుర్రాడికి పదహారేళ్లు ఉన్నాయి, ఇప్పుడు చదువుకోవడానికి పనికొస్తాడు అని పాపం ఆ వేద పండితుడు ఈ మాధవుడిని తన ఇంట్లో పెట్టుకున్నాడు. వాడికి పాఠం చెప్పాడు. వీడు రోజూ పాఠం కంటే ఎక్కువగా గురువుగారికి వినయంగా దండం పెట్టి గురువుగారు చెప్పే పద్యాలు చదివేవాడు. గురుపత్నికి నమస్కరించేవాడు. ఎంతో వినయంతో ఆకట్టుకున్నాడు. పెద్దగా చదువు రాలేదు, కానీ వినయం ఎక్కువ ఉండేది. దాంతో గురువుగారికి ఏమనిపించింది, ఆహా, ఈ రోజుల్లో ఇలాంటి కుర్రవాళ్ళు ఉంటారా? ఈ కుర్రవాడు మహాపండితుడు కాలేకపోవచ్చు, కానీ పాఠం చెప్పే గురువుని, అన్నం పెట్టి పోషించే గురుపత్నిని పరమభక్తితో చూస్తున్నాడు. ఇటువంటి కుర్రవాడు నాకు అల్లుడు అయితే బాగుండు అనుకున్నాడు. ఆయనకు ఒక్కతే కూతురు. ఆ కూతురిని ఎవరికి ఇచ్చి పెళ్లి చేద్దామా, మంచివాడు దొరుకుతాడా లేదా, తీరా పెళ్లి అయ్యాక అత్తమామలు ఎలా ఏడిపిస్తారో అనే బెంగతో ఉండేవాడు ఆ పండితుడు. ఈ కుర్రాన్ని చూడగానే ముచ్చట కలిగి వీడి బుద్ధి మెచ్చుకొని, నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు అంటే, తల్లిదండ్రులు చచ్చిపోయారండి, నేను ఒక్కడినేనండి అన్నాడు. అయితే నువ్వు నా కూతురిని పెళ్లి చేసుకుని ఇల్లరికం ఉండి ఇక్కడే ఉండి నా గురుకులాన్ని రక్షిస్తావా అని అంటే, అంతకంటే మహాభాగ్యమా, నా పూర్వజన్మ సుకృతం, మహానుభావులైన గురువుగారి కూతురు దొరుకుతుంది అన్నాడు. ఇక వాళ్ళ కాళ్ళకి దండం పెట్టేశాడు. తెగ పొగిడేశాడు వాళ్ళని. ఎంత గొప్ప గురువులైనా ఒక్కొక్కప్పుడు ముఖస్థుతికి లొంగిపోతారు.